నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. కోకో గింజలు ఎలా పండిస్తారో, ఏ రకాలు ఉన్నాయో మరియు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎక్కువగా పండిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోకో గింజలు పండించే విధానం. కోకో చెట్లను పెంచడానికి ఉష్ణమండల వాతావరణం అనుకూలం. దీనికి ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మరియు అధిక తేమ అవసరం. కోకో చెట్లను పండించేందుకు సాధారణంగా విత్తనాలు లేదా అంటు మొక్కలను ఉపయోగిస్తారు. విత్తనాలు నాటిన తర్వాత మొలకలను పెంచడానికి నర్సరీలో పెట్టి వాటికి నీరు, ఎరువులు అందిస్తారు. దాదాపు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల తర్వాత కోకో చెట్టు కాయలు కాస్తుంది. ఈ కాయల నుంచి గింజలను సేకరిస్తారు. ఒకసారి కోకో చెట్టు కాపు కాస్తే అవి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడిని ఇస్తూనే ఉంటాయి. కోకో గింజల రకాలు ప్రధానంగా మూడు రకాల కోకో గింజలు ఉన్నాయి. వాటిలో మొదటిది క్రియోలో. ఇది ప్రపంచంలోనే చాలా అరుదైన మరియు అత్యంత విలువైన రకం. ఈ గింజలు తక్కువ కఠినంగా ఉంటాయి మరియు సువాసన అధికంగా ఉంటుంది. కానీ దీనిని పండించడం చాలా కష్టం మరియు ఇది ఎక్కువగా వ్యాధులకు గురవుతుంది కాబట్టి. ఇక తర్వాత ఫొరాస్టెరో. ఇది ప్రపంచంలోనే ఎక్కువ పండించే రకం. దీని గింజలు బలమైన మరియు చేదు రుచిని కలిగి ఉంటాయి. దీనిని పండించడం చాలా సులభం మరియు ఇది వ్యాధులను తట్టుకోగలుగుతుంది. తర్వాతి రకం ట్రినిటారియో. ఇది క్రియోలో మరియు ఫొరస్టెరో రకాల కలయిక వల్ల ఏర్పడిన మిశ్రమ రకం. ఇది రెండు రకాల మంచి లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ రకం గింజలకు బలమైన సువాసన ఉంటుంది మరియు దీన్ని పండించడం సులభం. తెలుగు రాష్ట్రాల్లో కోకో పంట పంట సాగు అయితే జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా మరియు గుంటూరు జిల్లాలలో కోకో సాగు ఎక్కువగా జరుగుతుంది. ఈ ప్రాంతాలలో కొబ్బరి, ఆయిల్ ఫామ్ వంటి తోటల మధ్య కోకోను అంతర పంటగా పండిస్తారు. కోకోకు నీడ అవసరం కాబట్టి ఇతర ఎత్తైన చెట్ల మధ్య దీనిని పండిస్తారు. తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో సాగు చేసినప్పటికీ ఆంధ్రప్రదేశ్ కోకో ఉత్పత్తిలో ముందుంది. ఇక్కడ పండించిన కోకో గింజలను చాక్లెట్ తయారీ సంస్థలకు అమ్ముతారు. సో చూసారు కదా కోకో గింజలు ఎలా చేయాలి, ఎలా ప్రాసెస్ చేయాలి, అంతేకాకుండా ఎక్కడెక్కడ పండుతాయనే విషయాల గురించి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.